Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ముచ్చింతల అప్పంపల్లి శివారులో గల కోయిల్ సాగర్ ఎడమ కాలువను పూడ్చిన రైతులపై చర్యలు తీసుకోండి. మహబూబ్నగర్ జిల్లా కౌకుంట్ల మండలం ముచ్చింతల అప్పంపల్లి శివారులో గల కౌకుంట్ల నుండి వచ్చిన కోయిల్ సాగర్ ఎడమ కాలువను పూడ్చిన స్థలాన్ని ముచ్చింతల రైతులతో కలిసి సందర్శించిన కౌకుంట్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాఘవేందర్ రెడ్డి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కోయిల్ సాగర్ ఎడమ కాలువను పూడ్చి కాలువ పక్కన గల రహదారిని ఆక్రమించిన రైతులపై తగు చర్యలు తీసుకుని కోయిల్ సాగర్ ఎడమ కాలువను యథావిధిగా పునరుద్ధరించి ఈ ప్రాంత రైతులకు న్యాయం చేయాలని అధికారులను కోరుతున్నామని రైతులు తెలిపారు. ఈ కాలువ నిర్మించేటప్పుడు భూములు కోల్పోయిన రైతులకు గతంలోనే నష్టపరిహారం ఇవ్వడం జరిగిందని, అయినా కూడా రైతులు దురాశతో కాలువను ధ్వంసం చేసి రహదారిని ఆక్రమించారని, ఈ కాల్వ ఉండడంతో ఇక్కడి పశుపక్షాదాలకు తాగునీటితో పాటు రైతులకు సాగునీటిని అందించేదని, ఇప్పుడు ఈ కాల్వను పూడ్చడం వల్ల వందల మంది రైతులము నష్టపోతున్నామని కాలువ పూడ్చిన వారిపై తగు చర్యలు అధికారులు తీసుకోవాలని కోరారు.
ఎట్లుందంటే అంటే ఈడు కూడా ఇంత తీసి చెప్తారు. ఓన్ ఇష్టం, నేనేం చేస్తాను.
కొద్దిగా దీన్ని హైలైట్ చేయాలి. అబ్బా, మీద వందల వేల మంది రైతులు ఉంటారు ఇటువైపు.
మళ్ళా కౌకుంట పోతుంది.
అవుతుంది యాకోబ్, ఇది మన ఊరు పోతుంది.
బైక్
నేను వచ్చిన ఒకసారి మన దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ కూర్చో.
హాఫ్ కిలోమీటర్ మొత్తం కావాలి.
అధికారులు, పోలీసులు మీరు ఎట్లా స్పందించాలని మీరు హైలైట్ చేస్తారు.
పెట్టి వాట్సాప్లో రావాలి.
పత్రికా విలేకరులకు, సహోదరులకు నమస్కారం. ఈరోజు ముచ్చింతల గ్రామ రైతుల కొంతమంది సూచన మేరకు, పిలుపు మేరకు ఈ ముచ్చింతల గ్రామంలో ఈ పూడ్చినటువంటి కెనాల్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల మీటర్లు, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ పరిధిలా ఇట్టి కోయిల్ సాగర్ లెఫ్ట్ కెనాల్ను, అంటే ఆల్రెడీ దీనికి ల్యాండ్ ల్యాండ్ అక్వేషన్ అయింది. వాళ్లకు రైతులకు కూడా ఎంత పరిధిలో భూమి నష్టపోయారో అంత పరిధిలో డబ్బులు కూడా వాళ్లకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది. కానీ కొంతమంది రైతులు కొంత వాళ్ళ పొలం కలుస్తుందనా లేకపోతే ఏదో తెలిసి తెలివంతనంతోనా దురాక్రమణతోనా ఈ ఈ కెనాల్ను ఒక ఐదు వందల మీటర్ల హాఫ్ కిలోమీటర్ పరిధిలో దీన్ని ధ్వంసం చేసి దీన్ని ఎప్పటిలాగా లేవల్ చేసి దీన్ని పూడ్చివేయడం జరిగింది. దీనిపై మా ముచ్చింతల గ్రామ రైతులు పిలుపు మేరకు ఇక్కడ వచ్చి మేము సందర్శిస్తే ఇది నిజమే అని తేలింది. దీన్ని పూడ్చడం వలన అటువైపు కెనాల్కు అటువైపు ఉన్న అంటే ముందరికి దాదాపు ఒక రెండు మూడు వందల మంది రైతులకు తీవ్రంగా దారికి ఇబ్బంది జరుగుతుంది, చాలా ఆటంకం జరుగుతుంది. ఈ కెనాల్ ఉండి ఉండింటే రేపు పొద్దుగాల పశువులు ఇటు ఇటువైపు వచ్చినప్పుడు నీళ్లు దాపడమో, గొర్రెలకు నీళ్లు దాపడమో, లేదా ఈ పొలాలు చుట్టుపక్కల ఏదైనా వ్యవసాయ అవసరాలకు కూడా ఈ కెనాల్ ఎంతో ఉపయోగపడే విధంగా ఉండి ఉన్నది. కానీ వాళ్ళు కొంతమంది దీన్ని దురాక్రమంగా పూర్తి చేసిండ్రు. దీని విషయమై ఈ సమస్య మా దృష్టికి కూడా వచ్చింది. దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి అంటే ఇరిగేషన్ అధికారులకు ఆల్రెడీ వీళ్ళు కంప్లైంట్ రూపంలో ఇరిగేషన్ అధికారులకు తెలిపిర్రు, రెవెన్యూ అధికారులకు కూడా తెలిపిర్రు. వాడు కూడా వాళ్ళు కూడా కొంచెం స్పందించిర్రు. మేము ఈ రైతుల సూచన మేరకు దీన్ని ఇంకా పై స్థాయి అధికారులకు, పోలీస్ అధికారులకు కానీ, రెవెన్యూ వాళ్ళకు కానీ, ఇరిగేషన్ వాళ్ళకు కానీ జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎంబడే ఈ కెనాల్ను తిరిగి యథారూపంలో మళ్ళీ బాగు చేయించడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే మీడియా సోదరులకు విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా దీని విషయంలో కొద్దిగా స్పందించి దీన్ని ఇంకా వెలుగులోకి తీసుకొచ్చి దీన్ని త్వరితగతిన పూర్తయ్యే విధంగా మీరు కూడా ప్రయత్నిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రెడ్డి, ముచ్చింతల గ్రామము. నేను రైతుని. ఇది కోయిల్సాగర్ లెఫ్ట్ కెనాల్ కాలువ పోడవడం దాని గురించి మాట్లాడుతున్నా. ఇది ఇది పొలిమేర పక్కలో ఉంటుంది, కౌకుంట్ల అప్పంపల్లి మధ్యలో ఉంటుంది కాలువ. కాలువకి రైతులు మొత్తం ఇటుకెళ్ళి బాట పోయేది కొంత కౌకుల నుంచి ముచ్చింతలకి మొత్తం కలుస్తాయి. అటు నుంచి దేవరగారు వెళ్తారు. రైతులు ఏం కావాలన్నా కూడా కౌకుల మండలం కాబట్టి మండలానికి కూడా పోవాలన్నా రైతులు దగ్గర అవుతుంది కాబట్టి వెళ్తుంటారు. దాని కాలువను మొత్తం బూట్ చేసిండ్రు. బూట్ చేసి బాటను కూడా ఆక్యుపై చేసుకొని మొత్తం దాన్ని బూట్ చేసిండ్రు. ఆ రైతులు అటు రైతులు గుంజా బాలరాజు గుంజా బాలరాజు, ఆ రఘురాం బుచ్చిరెడ్డి, వెంకటన్న, రఘురాం శ్రీనివాసరెడ్డి, రఘురాం వెంకటరెడ్డి, వీళ్ళు రైతులు మొత్తం కలిసి పూర్తి చేసిండ్రు.
వెంకటమ్మ
మేము ఎంఆర్ గారికి లెటర్ రాసి ఇచ్చినాము, ఈఈ గారికి కూడా లెటర్ రాసి ఇచ్చినాము. ఎస్ఐ గారు కంప్లీట్ చేస్తే నిన్న కూడా ఎంఆర్ఓ సార్ వచ్చి చూసిపోయిండ్రు. వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు స్పందిస్తలేరు. రైతులు చెప్తే కూడా స్పందిస్తలేరు. కొంచెమే తీసి పెట్టిండ్రు. ఇట్లా పోవాలంటే చాలా ఇబ్బంది ఉంది. అందరు చూస్తున్నారు కదా మీరందరూ. ఈ రైతులు మొత్తం దాదాపు వందల మంది ఈ రైతులు ఇటుకెళ్ళి వెళ్తారు.
రైతులు పోతారు, వందల మంది పోతారు.
ఇక్కడ నేను నీళ్లు కోయిల్సాగర్ కెనాల్ నీళ్లు ఉంటే కూడా పశువులకి నీళ్లు తాగుతుండ్రి. ఇప్పుడు మా మందులు కొట్టాలన్నా కూడా నీళ్లు తీసుకొని ట్యాంకర్లతో కూడా కొట్టుకొని మంచిగా రైతులు పంటలు పండించుకుంటుండ్రు. కాబట్టి దీని మీద ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుకుంటున్నాను.
ఇక్కడ ఇక్కడ కొలిసారి కాలువ వచ్చింది సార్. కొలిసారి కాలువ వస్తే వాళ్ళు శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి వాళ్ళంతా మట్టగా అక్కడ కాలువ తీసి ఇక్కడ బాటమాని చేసుకుని మట్ట పూర్తి చేసుకున్నారు.
సార్
పూర్తి చేసుకుని మళ్ళీ మేము పోతుంటే మాకు ఈడు వరకు ఉంది ఆడు వరకు ఉందని వాళ్ళు దౌర్జన్యం చేసారు. మమ్మీన చేసి పూడ్చుకున్నారు. పూడ్చుకున్న తర్వాత మళ్ళీ చేస్తామన్నారు.
సార్
ఆడు కూడా చేసలేరు సార్. ఇప్పటికి కూడా సగం సగం పనులు అయినా బాట లేకుండా ఏం లేకుండా చేసి ఇక్కడ రైతులకు పోనీకే చాలా ఇబ్బంది ఉంది.
మేము ఈయన లొకేషన్ మీదనే ఉన్నాం సార్.
ఇక్కడ ప్రతి నీళ్ళు ఆగకుండా ఇక్కడ బాట తీసేసి ఇక్కడ వేరే పొలాలు కోనికే చేసేసాం సార్.
ముచ్చింతల అప్పంపల్లి మధ్యలో అట్లా కంప్లైంట్ పెట్టొచ్చినా అని చెప్పిండు సార్.
ఇక్కడ అప్పంపల్లి, ఇక్కడ ముచ్చింతల శివారి, ఇక్కడ అప్పంపల్లి శివారి, ఇది మధ్యలో ఇక్కడ ఇక్కడ అప్పంపల్లి శివారి, ఇక్కడ అప్పంపల్లి శివారి, ఇక్కడ ముచ్చింతల శివారి.
రైటర్కి ఇచ్చొచ్చినా అని చెప్పిండు. నేను మీకు మీకు ఫోన్ చేయమని చెప్తా సార్ ఇప్పుడు ఏఈని.
ఇక్కడ ఈ రోడ్డు కక్కా కౌకుంట్ల వరకు పోతుంది, కౌకుంట్ల వరకు పోతుంది, కౌకుంట్ల వరకు పోతుంది ఇక్కడ రోడ్డు.
ఇప్పుడు మా ఇప్పుడు చెప్తా.
మాకు ఎప్పటిలాగా కాలువ కావాలి, ఎప్పటిలాగా నీళ్ళు మంచిగా ఉండే, ఎప్పటిలాగా బాట కావాలి. మాకు కాలువ కావాలి, ఎప్పటిలాగా ఎప్పటిలాగా కాలువ కావాలి, ఎప్పటిలాగా బాట ఉండాలి అంతే.
కంప్లైంట్ గిట్ల ఏమైనా చేసిండ్రా?
కంప్లీట్ చేసినాం సార్. ఎస్ఐకి ఒక ఇచ్చి వచ్చినాం, ఎంఆర్ఓతో ఇచ్చి వచ్చినాం, అలాగా దేవరకాల ఆఫీస్ కాడ కూడా కలిసి వచ్చినాం, వాళ్ళకు కూడా ఇచ్చి వచ్చినాం, వాళ్ళు కూడా ఇస్తామన్నారు. ఇంతవరకు ఎవరు ఇది ఎవరు చేస్తలేరు. ఇంతవరకు ఇప్పుడు ఇంకా పని అధికారులు ఇప్పటి వరకు ఎవరు సంబంధి స్పందించాలి.
అధికారులు ఏమంటున్నారు? స్పందిస్తారు.
ఇంకా ఎవరేం చెప్పలే. ఇప్పుడు వరకు ఎవరు రాలేడికి. నిన్న ఒక ఎంఆర్ఓ ఒకసారి కూడా వచ్చి పోయాడు, ఎవరు రాలే ఇప్పటి వరకు.